ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. భగవద్బంధువులారా, ఆత్మస్వరూపులారా, జన్మకో శివరాత్రి. మనకి ఈ జన్మకి ఈ శివరాత్రి చాలా గొప్ప విషయం అని. మరి ఈ మహాశివరాత్రి రోజు అతి ముఖ్యమైనటువంటిది ఉపవాస జాగరణ అనేది. ఉపవాసం జాగరణ అనేది మీ అందరూ తెలుసు. మరి ఈ శుభ సందర్భంగా మీ అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ అనేక మంగళాశాసనాలు అందిస్తున్నాం. ఎంతమంది ఉపవాసం ఉన్నారు? చేతులెత్తండి. ఉపవాసం ఉన్నటువంటి వాడు, ఉపవాసం ఉండేటువంటి వాళ్ళు అంటే, ఉపవాసం అంటే భోజనం మానేసి ఉపవాసం ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు? భోజనం మానేసినటువంటి వాళ్ళు, భోజనం చేయకుండా ఉపవాసం ఉండేటువంటి వాళ్ళు. అసలు ఉపవాసం అంటే ఏంటి? ఉపవాస అంటే, ఉప అంటే సమీపము, వాస అంటే మీరు ఏదైతే అనుకున్నారో దేవుడు అని అంటున్నారు కదా, ఆ భగవంతుడికి దగ్గరగా ఉండడమే ఉపవాసం అంటారు. ఎట్లా ఉండాలి? ఒక ఉపవాసాలు ఒక ఉపవాసమే కాదు, మానసిక ఉపవాసం ఉండాలి. మరి అట్లాగే వీలైనంత వరకు ఈ జన్మకో శివరాత్రి అన్నట్లుగా ఈరోజు పూర్తిగా ఆహారం లేకుండా ఉన్నట్లయితే మీకు ఏకాగ్రత రావడం కోసం, మీ మనసు మీ దగ్గర ఉండడం కోసం మహాత్ములైనటువంటి ఋషులు మనకి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియను ఏర్పాటు చేశారు.
మరి దానికి మేము ఉపవాసం ఉన్నామండి, ఉపవాసం ఉన్నామండి, చాలా సంతోషం. అందరూ గట్టిగా చేతులు కొట్టండి, తప్పలు కొట్టండి గట్టిగా. ఈరోజు ఉపవాసం ఉన్నారు కదా, ఎందుకంటే లింగోద్భవం సమయం ఆసన్నం అవుతుంది. ఎప్పుడైతే లింగోద్భవ సమయం ఆసన్నం అవుతుందో మనకి మన కన్ను పైన ఉండే రెప్పలు కూడా వాలుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు చూస్తూనే ఉన్నారు కదా, మెలకువగా ఉన్నారు, ఇప్పుడు దాకా జాగ్రత్త ఉన్నారు కదా. ఎప్పుడైతే లింగోద్భవం సమయం ఆసన్నం అవుతుందో మన రెప్పలు పడిపోతూ ఉంటాయి. అయిపోతుంది, ఇంకేముంది, కళ్యాణం అయిపోయింది, అయ్యగారు చెప్పేటువంటి మంత్రాలన్నీ మనం విన్నాం చక్కగా, మీతో అభిషేకం కూడా చేయించారు, అన్నీ అయిపోయినాయి. ఆఖరికి మనం చేయాల్సిన పని ఏముంది ఇప్పుడు అంటే, వాళ్ళు ఏదో ప్రసాదం ఇస్తారు, అది తీసుకొని కథ కంచికి మన ఇంటికి. ఏమండి, కథ కంచికి మన ఇంటికి. ఇది జన్మతః ఇది ఎప్పుడూ మనం ప్రతి సంవత్సరం ఈ శివరాత్రి కార్యక్రమం అభిషేకాలు చేస్తూనే ఉంటాం, అలాగే కళ్యాణాలు చేస్తూనే ఉంటాం. కానీ దానికి ఎందుకు చేస్తున్నారు? ఆ శివుడి పైన అభిషేకం అనేటువంటిది ఎందుకు చేస్తున్నాం? అసలు కళ్యాణం అంటే ఏంటి? అసలు శివరాత్రి అంటే ఏంటి? ఎవరో తెలిసిన వాళ్ళు నా చేతులు ఎత్తండి. శివరాత్రి అంటే ఏంటి? దానికి శివరాత్రి, శివరాత్రి అంటే ఏం లేదంటే ఉపవాసం ఉంటే జాగ్రత్త ఉండడం అంట మా అయ్యగారు చెప్పారు అంటారు, అయిపోయింది. ఇక శివరాత్రి అనేది ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి చేయాల్సినటువంటిది. శివ అంటే శుభకరుడు, మంగళకరుడు అని. రాత్రి ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎంతమంది జాగ్రత్తగా ఉంటున్నారు చెప్పండి? శివరాత్రి రోజైనా ప్రతిరోజు ఉంటున్నారు? ఎవరన్నా జాగరణలో ఉంటున్నారా? అందుకనే ఋషులు ఏం చేశారంటే, వీళ్ళు రోజు చేయమంటే చేయరు కాబట్టి, మరి ఈరోజు శివరాత్రి కాబట్టి మీరు ఈ మాత్రమే వచ్చారు. పెద్ద పెద్ద దేవాలయాల్లో, క్షేత్రాల్లో వందల వేల లక్షల మంది వెళ్తారు ఒక్కరోజు కాబట్టి. రోజు రెండయ్యా మీరు శివరాత్రి అంటే వస్తారా? ఎంతమంది వస్తారు? చేతులు ఎత్తండి. ఎవరు చేతులు ఎత్తలేదు. దానికి ఏం చేయాలి మీరు? ప్రతిరోజు కూడా శివరాత్రి అనుకొని ఈ శివరాత్రి యొక్క మహిమను గురించి మనకి శివపురాణంలో చెప్పబడింది అనమాట.